Hi competitive aspirants, welcome to Ravi's GK channel. Daily current affairs ఆగస్టు 3, 2025 జాతీయ అంశాలకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అయిన ఇష్యూస్ మూడు ఉన్నాయి. ఈ మూడు కూడా చాలా important. Let us discuss now. అందులో ఒకటి, ఇది అటు డిఫెన్స్ సెక్టర్కి చదువుకోవచ్చు. ఎక్కువగా డిఫెన్స్ సెక్టర్కి లేవు కాబట్టి నేషనల్ రిలేటెడ్ ఇష్యూస్గా దీన్ని చెప్పడం జరుగుతూ ఉంది కాబట్టి దాన్ని మైండ్లో పెట్టుకోండి. C-295 military రవాణా విమానాలు భారత్ అందుకుంది. ఏ దేశం నుంచి అందుకుంది, ఎన్ని విమానాలు అందుకుంది, దీనికి గతంలో జరిగినటువంటి అంశాలు ఏమిటి అన్నది ఒక్కసారి మనం చూద్దాం. C-295 military రవాణా విమానము ఆగస్టు 2, 2025న స్పెయిన్ దేశంలోని సువేల్లే అనే ప్రాంతంలో దీనిని భారత్ స్పెయిన్ దేశం నుంచి అందుకుంది. రేపు ప్రశ్న ఎలా వస్తుందంటే, C-295 military రవాణా విమానం C-295 military transport aircraft ఇది ఏ దేశం నుంచి భారత్ కొనుగోలు చేసింది అని అడుగుతాడు. లేదా ఇటీవల భారత్ కొనుగోలు చేసిన C-295 military రవాణా విమానం ఏ దేశానికి చెందినది అని అడుగుతాడు. స్పెయిన్. ఆ స్పెయిన్ దేశం నుంచి మొత్తం ఈ ఒప్పందంలో భాగంగా 56 విమానాలని, రవాణా విమానాలని భారత మిలిటరీ అవసరాల నిమిత్తం కొనుగోలు చేయాలని నిర్ణయించారు. 56, దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ 56 C-295 military రవాణా విమానాలలో 2 ఆగస్టు 2025న 16 విమానాలని భారత్ అందుకుంది. 16 అంటే ఈ విమానాలని ఎవరు తయారు చేస్తారంటే ఎయిర్ బస్ అనే సంస్థ తయారు చేస్తుంది. ఓవరాల్గా దీన్ని చెప్పుకోవాలనుకుంటే ఎయిర్ బస్ C-295 military రవాణా విమానాలు అని పిలుస్తారు. ఎయిర్ బస్ పేరుతో కలిపి పిలవచ్చు. అయితే దీనికి సంబంధించి మరొక అద్భుతం ఏమిటంటే, అక్టోబర్ 28, 2024న, లాస్ట్ ఇయర్ అక్టోబర్లో స్పెయిన్ ప్రధానమంత్రి పెడ్రో సాంచెజ్ భారత్ పర్యటనకు వచ్చారు. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీలు కలిసి ఇక్కడ 56 కొనుగోలుకు ఒప్పందం కుదిరింది, 16 మాత్రమే ఇప్పుడు వచ్చాయని చెప్పుకున్నాం. What about the remaining 40? మిగతా 40 వాటికి సంబంధించినది ఏమిటి అని అంటే, ఈ 16 ఫ్లై అవే కండిషన్స్ అంటే స్పెయిన్ దేశం నుంచి భారత్కి విమాన మార్గాల ద్వారా వీటిని తరలిస్తారు. మిగతా 40ని మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమంలో భాగంగా, మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమంలో భాగంగా భారత్లోనే స్పెయిన్ దేశ సహకారంతో తయారు చేస్తారు. అందుకే స్పెయిను ప్రధానమంత్రి పెడ్రో సాంచెస్ మరియు భారత ప్రధాని నరేంద్ర మోదీలు ఇద్దరూ కలిసి గుజరాత్లోని వడోదరాలో టాటా ఎయిర్క్రాఫ్ట్ కాంప్లెక్స్ను అక్టోబర్ 28, 2024న ప్రారంభించారు. ఇందులో మిగతా 40 భారత్లోనే తయారవుతాయి. అత్యవసర పరిస్థితులలో సైనికులని తరలించడానికి, సైనిక సామాగ్రిని తరలించడానికి అద్భుతంగా ఉపయోగపడేటువంటి ఒక రవాణా విమానం ఇది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. రెండవది, ఇది నేషనల్ ఇష్యూగా చూసుకోవచ్చు, ఎకానమీ రిలేటెడ్ ఇష్యూగా కూడా చూసుకోవచ్చు. అది ఏమిటంటే యూపీఐ లావాదేవీలు రికార్డ్. యూపీఐ లావాదేవీలు రికార్డ్ ఏమిటా రికార్డు, ఎలా వచ్చిందన్నది ఒక్కసారి మనం చూస్తే 2025 జూలై నెలకి సంబంధించి జూలై 1 నుంచి జూలై 31 వరకు నెల రోజుల్లో యూపీఐ లావాదేవీలు చరిత్రలోనే తొలిసారిగా హయ్యెస్ట్ ట్రాన్సాక్షన్స్, అత్యధిక లావాదేవీలు, ఆ లావాదేవీల ద్వారా అత్యధిక మనీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. యూపీఐ అనగానే మనకి అందరం వాడేదే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అంటారు. Unified payment interface. ఈ యూపీఐని 2016లో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్, అప్పటి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ రఘురామ్ గోవింద్ రాజన్ ప్రారంభించారు. ఈ యూపీఐ అన్న ఈ ప్లాట్ఫామ్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఎన్పిసిఐ అనే సంస్థ అభివృద్ధి చేసింది. National Payments Corporation of India. It was established. ఈ ఎన్పిసిఐని 2008లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసింది for retail payments electronically in India. భారతదేశంలో రిటైల్ పేమెంట్స్ కోసం ఒక గొడుగు సంస్థని ఏర్పాటు చేసింది. It is an umbrella organization for retail payments in India. ఈ ఎన్పిసిఐ సంస్థ ముంబైలో హెడ్ క్వార్టర్ని కలిగి ఉంది. ఈ సంస్థ అభివృద్ధి చేసింది. అయితే ఈ యూపీఐ 2025 జూలైలో 1947 కోట్ల ట్రాన్సాక్షన్స్ దీని ద్వారా జరిగాయి. 1947 ట్రాన్సాక్షన్స్, 1947 లావాదేవీలు, కోట్ల లావాదేవీలు, సారీ 1947 కోట్ల లావాదేవీలు జరిగాయి. అలాగే ఈ 1947 కోట్ల లావాదేవీలు ఒక నెలలో మొత్తం అమౌంటు 25.1 లక్షల కోట్ల అమౌంటు ఈ ట్రాన్సాక్షన్స్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి చేరింది. అది పర్సన్ టు పర్సన్ అవ్వచ్చు, పర్సన్ టు మర్చెంట్ అవ్వచ్చు, మర్చెంట్ టు మర్చెంట్ అవ్వచ్చు, మర్చెంట్ టు పర్సన్ కావచ్చు. ఎలాగైనా సరే ఈ లావాదేవీలు P2P, P2M ఏదైనా కావచ్చు. 25.1 లక్షల కోట్ల రూపాయలు ఈ 1947 కోట్ల లావాదేవీల ద్వారా ఒకరి నుంచి ఒకరికి వెళ్ళింది. ఇది వార్షిక వృద్ధి రేటు చూసుకుంటే లావాదేవీల్లో ఈ సంఖ్యలో తీసుకుంటే 35% గ్రోత్ ఉంది. అదే క్యాష్లో తీసుకుంటే 22% యాన్యువల్ గ్రోత్ రేట్ అనేది, year and year growth rate చూసుకుంటే లావాదేవీల్లో 35%, క్యాష్లో 22% ఇంక్రీజ్ అనేది ఉంది. అలాగే రోజువారీ లావాదేవీలు సగటు జూలైలో జరిగినవి చూసుకుంటే ఒక రోజులో సగటున 62.8 కోట్ల లావాదేవీలు జరిగాయి. 62.8 కోట్ల ట్రాన్సాక్షన్స్ దేశంలో ఒక రోజులో జరిగాయి. ఇది జూన్లో తీసుకుంటే 61.3 కోట్ల లావాదేవీలు, ఇది కూడా పెరిగింది. అలాగే రోజువారీ నగదు చూసుకుంటే జూలైలో ఒక రోజులో 80,919 కోట్లు సరాసరిన ఒక రోజు ట్రాన్సాక్షన్ క్యాష్ జరిగింది. ఇది జూన్లో చూసుకుంటే 80,131 కోట్లు మాత్రమే. ఇది యూపీఐ చరిత్రలో ఒక నెలలో నమోదైన highest transactions, number of highest transactions, highest cash amount. ఇది యూపీఐ చరిత్రలో highest ever recorded. The backbone of the country's transactions are UPI. Very very important this one. డెఫినెట్గా దీన్ని ప్రశ్న రూపంలో అడిగే అవకాశం ఉంది, వీటిని గుర్తుపెట్టుకోండి.